Hi hello welcome back to my channel. ఈ వీడియో ఏంటంటే చాలా వైరల్ అవుతుంది. ఇది ఏంటో కాదండి, మన నెల్లూరు జిల్లాలో నాగుల చవితి రోజు అయితే నాగేంద్ర స్వామి అయితే దర్శనమిచ్చారు. అది ఒక్కరు కాదండి, ఇద్దరు దర్శనమిచ్చారు. ఇది ఎక్కడో కాదండి, మన నెల్లూరు జిల్లాలో మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపాన శ్రీ విశ్వనాథ స్వామి వారి ఆలయం ఉంది. అక్కడైతే నాగుల చవితి ఏకోజామున అయితే రెండు నాగులైతే అందరికైతే దర్శనమిచ్చాయి. అవి ఏంటి అంటే స్వామివారి చుట్టూ అయితే ఉన్నాయి. ఈ వీడియో అయితే నేనైతే షూట్ చేసింది కాదు, వేరే వాళ్ళు పెడితే నేనైతే మీకు పెడుతున్నాను, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అని. మీకు నచ్చితే అందరూ ఓం నమ శివాయ అని చెప్పి అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అక్షాయ చ శతధన్వనే చ నమో గిరీశాయ శివిష్టాయ చ నమో మేడుష్టమ యచేషమతే నమః పార్వతీపతయ హర హర మహాదేవ. రక్ష మాం రక్ష మాం. తండ్రి పరమేశ్వర శంకర తండ్రి, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సాంబాయ సదాశివాయ విశ్వేశ్వరాయ వీరభద్రాయ తేను మహా. ఎవ్వరికి జన్మలో దొరకని అదృష్టం ఇచ్చావు తండ్రి పరమేశ్వర శంకర హర హర మహాదేవ శంభో శంకర.